ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదలకై ప్రభుత్వంపై ఉద్యమం చేస్తామని ఏబీవీపీ నాయకులు తెలిపారు. పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల ఆవరణలో విలేకరుల సమావేశం నిర్వహించారు. A B V P Greater Hyderabad city secretary Prithviteja మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసేందుకు ఏబీవీపీ పోరాడుతుందని అన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేసే కుట్ర ప్రభుత్వం చేస్తోందని అన్నారు.
నమస్కారం, నా పేరు Prithvi, A B V P Greater Hyderabad city secretary. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఏదైతే రేపటి నుండి కార్యాచరణ రూపొందించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబీవీపీ కార్యక్రమాలు చేయబోతా ఉంది. మంగళవారం రోజు హైదరాబాద్ని ఏబీవీపీ కార్యకర్తలు అష్టదిగ్బంధనం చేయబోతా ఉన్నాం. మాకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లని విడుదల చేయాలని చెప్పేసి రేపు మంత్రులు, ఎమ్మెల్యేల యొక్క ఇండ్లని, క్యాంప్ ఆఫీసులని ముట్టడించబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అడ్డుకోబోతా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మంత్రుల పరిస్థితి చూసుకుంటే ఒక మంత్రికేమో ఇండస్ట్రియలిస్ట్ దగ్గర ఒక పారిశ్రామికవేత్తకి గన్ను పెట్టి డబ్బులు వసూలు చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో సహచర మంత్రి పైన కామెంట్ చేస్తాడు. ఇంకో మంత్రి ఏమో టెండర్ల కోసము వాళ్ళ వాళ్ళు కొట్లాడుకుంటారే తప్పితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అయినటువంటి విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ల గురించి మాట్లాడినటువంటి మంత్రి ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏ ఒక్కరు కూడా విద్యార్థుల గురించి, విద్యార్థుల కోసము మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఒక పక్కనేమో మేనేజ్మెంట్లు మా కేవలం పన్నెండు వందల కోట్లు ఇస్తే మేము కాలేజీ నడిపిస్తామని చెప్తా ఉంటారు. అది కూడా విడుదల చేయకపోవడం కారణంగా ఈరోజు మేనేజ్